చుట్టూ అందమైన అడవి, ఊరంతా పెంకుటిల్లు, కరెంటు ఉండదు, ఫోన్లు అయితే అస్సలే ఉండవు. ఈ వాతావరణంలో అందరికీ బతకాలని ఉంటుంది, కానీ దానికి తగ్గట్టే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. వీళ్ళ పిల్లలు చదువుకోవడానికి స్కూల్ కూడా కరెక్ట్గా లేదు ఇక్కడ. ఈ ఊరు పేరు వచ్చేసి మొండ్యాల తాగు, Mulugu జిల్లాలో ఉన్నటువంటి ఏటునగరం ఫారెస్ట్లో అయితే ఉంటుంది. మన Telangana ఇంత డెవలప్ అయినా ఈ ఊరు మాత్రం ఎందుకు డెవలప్ కాలేదో ఊర్లోకి వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకుందాం పదండి.
ఇదే మనకు మొండియాల తాగు Village. ఇటు చూసినా మనకు పెంకుటిల్లు, చుట్టూ పెద్ద పెద్ద అడవి. అసలు ఈ ఊర్లో అయితే కరెంటు, ఫోన్లు ఇట్లాంటివి అయితే ఏమి ఉండవు. అసలు వీళ్ళు ఇక్కడ ఎట్లా ఉంటున్నారు అనేది ఈ వీడియోలో మీకు నేను చూపించబోతున్నా. ఇది మొండియాల తాగు అనే Village. ఈ Village లో ఇల్లులు ఎట్లుంటాయి అనేది మీకు చూపిస్తా, నాతో పాటు రండి. ఇక్కడ మనకు స్టార్టింగ్లో ఇక్కడ ఒక మన డోర్ లెక్క ఇక్కడ ఒక తడకలతో వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ చెప్పులు ఇప్పుకొని మనం ఒకసారి ఇంట్లోకి పోయి చూద్దాం. ఇది మొత్తం పెంకుటిల్లు. ఇటు ఒకటి ఇల్లు ఉంది, నార్మల్ పక్కకు మన సామాన్లు పెట్టుకోవడానికి కూడా ఒకటి అవుతుంది. ఒకసారి లోపల ఎట్లుందనే చూపిస్తా. ఇక్కడ ఒక ఇదే చెక్క దాంతోనే డోర్ అయితే తయారు చేసిండ్రు వీళ్ళు. చూడండి, ఈ ఊర్లో కరెంట్ ఉండదు కదా, లైట్స్ కూడా ఏం లేవు. చూడండి, ఇది చిన్నది వీళ్ళ ఇల్లు. చూడండి, ఇది చిన్న ఇల్లు. ఇందులోనే మొత్తం అన్ని, ఒక సైడ్ కిచెను, ఒక సైడ్ బెడ్రూము, ఇది దానా స్టోర్ చేసుకోవడానికి, మొత్తం ఒకటే ఇంట్లో. ఇది వీళ్ళకు ప్రతి ఒక్క ఇంటికి అయితే మేకలు అయితే ఉన్నాయి, చాలా మేకలు ఉన్నాయి చూడండి. ప్రతి ఒక్క ఇంటికి ఇట్లా ఒకటి మేకలది లేదా ఆవులది, మళ్ళీ వాళ్ళ ఇల్లు పక్కకే మేకల్ది ఆవులది అయితే వీళ్ళైతే షెడ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇక్కడ అయితే ప్రతి ఇంటికి ఆవులు కానివ్వండి, మేకలు కానివ్వండి ఉన్నాయి. చూడండి, బ్యాక్ సైడ్లో చాలా ఆవులు అయితే ఉన్నాయి. ప్రతి ఇంటికి ఆవులు మేకలు అయితే కామన్గా అయితే ఉన్నాయి. పూలు ఒకసారి లోపలికి వెళ్ళి ఎలా ఉందని మీకు చూపిస్తారు, నాతో పాటు మీరు కూడా రండి. ఇక్కడ స్టార్టింగ్ మనకు గేట్ ఉంది. PHC school bridge అంటే PHC అంటే పీపుల్ హెల్పింగ్ చిల్డ్రన్ అన్నట్టు. చూడండి, ఇది మనకు స్కూలు, మొత్తం పెంకుటిల్లు స్కూలే ఉంది. వీళ్ళందరూ పిల్లలు, మొత్తం ఈ స్కూల్లో 25 మంది పిల్లలు అవుతున్నారు. సార్ స్కూల్ చూపిస్తారండి. ఇక్కడ మనకు బోర్డు అవుతుంది, చిన్న బోర్డు. ఇక్కడ ట్రంక్ పెట్టెలో నార్మల్ వీళ్ళ స్లేట్స్ కానివ్వండి, పెన్సిల్స్ కానివ్వండి, ఇవి అవుతున్నాయి.
అటు సైడ్ నార్మల్ మనకు డయాగ్రామ్స్ అయితే వేసి అక్కడ అయితే స్టిక్ చేసి పెట్టారు. ఇక్కడ మనకు అంబేద్కర్ ఫోటో ఉంది. ఇది మనకు వీళ్ళ Tribe school. చూడండి, ఈ స్కూల్లో మొత్తం మనకు 25 మంది స్టూడెంట్స్ అయితే ఉన్నారు. ఈ స్కూల్ చూస్తుంటే నాకైతే ఏడుపు అంటే ఏడుపు వస్తుంది. చిన్న స్కూల్ ఇది, మొత్తం మనకు పెంకుటిల్లు స్కూల్ ఇది. ఈ ఊర్లో మొత్తం ఎన్ని ఇల్లులు ఉంటాయన్న?
26.
ఇంకా మరి కరెంటు ఈ ఊరుకు ఉందంటారు కొందరు, వస్తుంది అంటారు. కరెంటు వస్తుందా అన్న లేదా?
ఏమో అన్న తెలియదు, కరెంట్ అయితే రాదనుకుంటా నాకు తెలిసి.
మీరు ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందన్న అందాదా?
25.
20 సంవత్సరాలు. 20 సంవత్సరాల నుండి మీరు ఇక్కడనే ఉంటారా అన్న?
ఈడనే ఉంటాను.
స్కూల్ ఉందా ఈ ఊరుకు?
స్కూల్ లేదు, స్కూల్ లేదు, ఇదే కడతారు స్కూలు.
చిన్నది చిన్నది మొత్తం మన నార్మల్ ఇల్లులు ఎట్లుంటాయో అట్లా వీళ్ళైతే ఒక స్కూల్ని అయితే ఏర్పాటు చేసుకొని ఇక్కడైతే చిన్నపిల్లలకైతే విద్యను అయితే అందిస్తున్నారు ఈ ఊరు వాళ్ళే. ఇక్కడైతే ఎట్లాంటి స్కూల్ లేదు, అలాగే కరెంటు కూడా ఈ ఊరికైతే లేదు, సిగ్నల్స్ కూడా ఈ ఊర్లో అసలు సిగ్నల్సే లేవు. ఇక్కడ పొలాన్ని చూడండి, వీళ్ళైతే మనకు ఫెన్సింగ్ లాగా అయితే ఈ కట్టెలతోనైతే ఏర్పాటు చేసుకున్నారు. ఇది మొత్తం మనకు బ్యాక్గ్రౌండ్లో దీన్ని అంటే జంతువులు ఏం పోకుండా ఇదంతా మనకు పొలం. పొలం కూడా మేము లోపలికి అయితే మేము చూపిస్తా అండి. ఇదంతా పొలం వీళ్ళది, ఇదంతా పొలం. మనకు ఇటు సైడు మక్క పంట అయితే వేశారు చూడండి. ఇదంతా మక్క చూడండి. ఎటు చూసినా మనకు పచ్చని చెట్లు, పెంకుటిల్లు, చాలా అంటే చాలా అందంగా అయితే ఉంటుంది ఊరు. చూడండి, ఇదంతా మనకు పంట పొలాలే. వీళ్ళ ఇంటి ముందే పంట పొలాలు, మొత్తం ఎటు చూసినా మనకు పంట పొలాలే కనిపిస్తాయి. ఈ ఊర్లో మనకు ఎటు చూసినా మొత్తం పచ్చటి పొలాలు, మొత్తం ఎటు చూసినా మనకు నేచరే కనిపిస్తుంది. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది ఈ ఊరు. మొత్తం ఈ ఊర్లో 25 ఇల్లులు అయితే ఉంటాయంట. ప్రతి ఒక్కరు ఇంటి ముందటనే ప్రతి ఒక్కరికి పొలం అయితే ఉంది. ఆ పొలంలోనే వీళ్ళు పని చేసుకుంటారు. కూరగాయలు కానివ్వండి, ఆ పంట తినడానికి ఫ్రూట్స్ కానివ్వండి, అన్ని వీళ్ళే పండించుకుంటారంట. Thank you so much for watching this video. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.